ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోయి ఒక దగ్గర అయితే ఒక గుడి దగ్గర అయితే కూర్చొని ఉండిపోతుంది అనమాట. బాధపడుతూ ఉంటుంది. దశరథ అన్న మాటలన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఒక గుడి దగ్గర కూర్చొని ఉంటుంది. ఇంకా అక్కడ ఒక స్వామీజీ అయితే కనిపించి మాట్లాడతారనమాట. ఏంటి తల్లి బాధగా ఉన్నావు అని చెప్పేసి అంటే, ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, ఎవరిని నమ్మాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను స్వామి అని అంటే, నువ్వు ఇప్పుడు ఒక ప్రమాదంలో ఉన్నావు తల్లి, నిన్ను కాపాడడానికి నీ బిడ్డే నీకు వస్తుంది అని అయితే చెప్తే, ఏంటి స్వామి అని అంటే, నీ రక్తమే నిన్ను కాపాడడానికి వస్తుందమ్మా, నీ రక్తబంధమే నిన్ను కాపాడడానికి వస్తుంది, నిన్ను కాపాడడానికి నీ బిడ్డే వచ్చి నిన్ను కాపాడుతుంది అని చెప్పి స్వామీజీ అంటాడు. ఏం గండం స్వామి అంటే, అది కాలమే నిర్ణయిస్తుంది, ఇప్పుడైతే నీ రక్త సంబంధమే నిన్ను కాపాడుతుంది అని చెప్పేసి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం గండం ఉంది ఏంటి అని చెప్పేసి సుమిత్ర ఏమీ అర్థం కాకుండా గుమ్మగా అయిపోతుంది అనమాట. ఆ గుడి దగ్గరే కూర్చొని ఉంటుంది. ఇక దీపా మటుకు సుమిత్రమ్మనైతే వెతుక్కుంటూ వస్తుంది. ఒక గుడి దగ్గర కనిపిస్తుంది. అక్కడ దొంగలు ఉండేసేసి ఆవిడ నగలన్నీ వేసుకొని ఉంటుంది కదా, ఆ నగలు ఇవ్వమని చెప్పేసి బెదిరిస్తూ ఉంటే అందులో కొంచెం రచ్చ జరిగి ఇంకా.